నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. ముగిసిన Chandrababu నాయుడు ఢిల్లీ పర్యటన, గన్నవరం విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికిన టీడీపీ నేతలు. సరవేగంగా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమ ఏర్పాట్లు, ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాట్లను పరిశీలిస్తున్న అధికారులు. కూటమి అధికారంలోకి రావడం ఆనందంగా ఉందన్న విశాఖ శారదాపీఠం పీఠాధిపతి స్వరూపానందేంద్ర స్వామి Chandrababu నాయుడు ప్రమాణ స్వీకార ముహూర్తం బలమైందని వ్యాఖ్య. ప్రధానమంత్రి మోడీ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న టీడీపీ అధినేత Chandrababu నాయుడు నేడు ఉదయం ఢిల్లీ నుంచి గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్నారు. విమానాశ్రయానికి చేరుకున్న బాబుకు టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గాన ఉండవల్లి నివాసానికి బయలుదేరి వెళ్లారు. రాష్ట్రం మొత్తం ఎంతో ఆసక్తిగా నారా Chandrababu నాయుడు అనే నేను అంటూ సాగే ప్రమాణ స్వీకార కార్యక్రమం కోసం భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సభ ప్రాంగణాన్ని 14 ఎకరాల్లో సర్వాంగ సుందరంగా రూపుదిద్దుతున్నారు. ప్రముఖులు, అతిథుల కోసం 5 గ్యాలరీలు ఏర్పాటు చేశారు. ప్రధాని వస్తున్నందున పటిష్ట భద్రతా సిబ్బంది ఇప్పటికే విధుల్లోకి దిగింది. 5 ప్రదేశాల్లోని 65 ఎకరాల్లో వేర్వేరుగా పార్కింగ్ ఏర్పాట్లు చేయగా విజయవాడ నగర హోటల్లోని గదులన్నీ నిండిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవానికి కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో ముమ్మరంగా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయానికి సమీపంలో ఉండి ఈ ప్రదేశంలో ఈ నెల 12వ తేదీన ఉదయం 11:27 Chandrababu నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రధాని మోడీతో సహా పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రముఖులు హాజరు కావడంతో సభా ప్రాంగణం చుట్టుపక్కల పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు నేతృత్వంలోని బృందం పర్యవేక్షణలో సభా ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రాంగణంలో ప్రధాని వేదికతో పాటు వీఐపీ, వీఐపీ ప్లస్ మరో 3 ప్రత్యేక గ్యాలరీలను ఏర్పాటు చేస్తున్నారు. కార్యక్రమానికి హాజరయ్యే వారి వాహనాలు నిలిపేందుకు వేదిక చుట్టుపక్కల 5 ప్రాంతాల్లో 65 ఎకరాల పార్కింగ్ ఏర్పాట్లను చేస్తున్నామని తెలిపారు. భారీ వర్షాలు పడినా ప్రమాణ స్వీకారోత్సవానికి ఎలాంటి ఆటంకం లేకుండా ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికోసం అల్యూమినియంతో కూడిన పటిష్టమైన రెయిన్ ప్రూఫ్ షెడ్లను వేస్తున్నారు. సుమారు 2.5 ఎకరాల ప్రధాన వేదిక, వీఐపీ ప్లస్ గ్యాలరీ ఉంటుంది. మిగిలిన 11.5 ఎకరాల్లో వీఐపీ నేతలు ప్రజలకు 4 గ్యాలరీలను ఏర్పాటు చేస్తున్నారు. సభా ప్రాంగణంతో పాటు వెలుపల వైపు ఎంపిక చేసిన ప్రదేశాల్లో ఎల్ఈడి తెరలను ఏర్పాటు చేస్తున్నారు. భారీ విద్యుత్ దీపాలతో పాటు సభ జరిగే సమయంలో ఎలాంటి అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా ఉండేలా చర్యలు చేపడుతున్నారు. విమానాశ్రయానికి అభిముఖంగానే సభా వేదిక ఉండటంతో హెలీప్యాడ్ల అవసరం లేదు. నేరుగా ప్రముఖులు సభా ప్రాంగణానికి రోడ్డు మార్గంలో చేరుకోవచ్చు. విమానాశ్రయం ప్రధాన గేట్ నుంచి 800 మీటర్ల దూరంలో ఉన్న సభా ప్రాంగణం వద్దకు ప్రధాని నరేంద్ర మోడీ, పలువురు ముఖ్య నేతలు, ప్రముఖులు, ముఖ్యమంత్రులు రాకకు అవసరమైన ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. విమానాశ్రయం ప్రహరీని ఆనుకుని ఉన్న కేసరపల్లి గ్రామంలోని పెట్రోల్ బంకు వెనుక భాగంలో VVIP వాహనాల పార్కింగ్ కు కేటాయించారు. పార్కింగ్ ప్రదేశాల నుంచి వేదిక వద్దకు చేరుకునేలా ప్రత్యేకంగా అప్రోచ్ రహదారులను సిద్ధం చేస్తున్నారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా, ఎవరు తమ వద్దకు వచ్చినా తాము ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతామని, సంపాదించుకోవాలి దాచుకోవాలనేది కానే కాదని విశాఖ శారదాపీఠం పీఠాధిపతి స్వరూపానందేంద్ర స్వామి అన్నారు. ఈ 5 ఏళ్లలో పీఠం ఎలాగ ఉందో ఇప్పుడు అలాగే ఉందన్నారు. ఇప్పుడు Chandrababu నాయుడును కొత్తగా తాను పొగుడుతున్నానని అనుకోవద్దన్నారు. Chandrababu నాయుడు, pawan kalyan బీజేపీ కూటమి అధికారంలోకి రావటం ఆనందంగా ఉందని, Chandrababu నాయుడు ప్రమాణ స్వీకార ముహూర్తం బలమైందని చెప్పారు. విశాఖ శారదాపీఠం పీఠాధిపతి స్వరూప నదేంద్ర స్వామీజీ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజలకు మేలు కలిగేలా, రాష్ట్రానికి ప్రయోజనం చేకూరేలా పరిపాలించాలని అన్నారు. కేంద్రంతో ఉండే సన్నిహిత సంబంధాలతో Chandrababu నాయుడు గొప్పగా పరిపాలించగలరని ఆశిస్తున్నట్లుగా తెలిపారు. అమరావతిలో కూడా శారదాపీఠం నిర్మిస్తామన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా నిష్పక్షపాతకంగా రాజ్యశ్యామల అమ్మవారి ఆశీస్సులు ఉంటాయన్నారు. త్వరలోనే చతుర్మాస పూజల కోసము రిషికేశ్ వెళ్తున్నానని, అందుకే Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారానికి ముందే ఆశీస్సులు అందిస్తున్నానని తెలిపారు. తనకు అత్యంత ఆత్మీయుడైన ఎర్రన్నాయుడు కుమారుడు కింజరపు రామ్మోహన్ నాయుడు కేబినెట్ మంత్రి కావటం సంతోషంగా ఉందని అన్నారు. అమ్మవారి కృపచేత మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయటం ఆనందం కలిగించిందని అన్నారు.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం తరపున ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా, మేము పుట్టిన జిల్లాలో ఆయన ఉండి, ఆయన పుట్టి, ఆయన క్యాబినెట్ ర్యాంకు భారతదేశానికే ఒక మంత్రి అవడం మాకు చాలా ఆనందకరమైన విషయం. అంత గొప్ప అదృష్టాన్ని పొందాడు అంటే రామ్మోహన్ నాయుడు, Chandrababu నాయుడే కారణం. Chandrababu నాయుడు అతన్ని ప్రపోజ్ చేసి మంత్రిగా చేయడం చాలా ఆనందదాయకం. ఆ రకంగానే రేపు 12వ తారీఖు బహుశా 11:27 Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చాలా అత్యద్భుతమైన ముహూర్తము, సింహలగ్నము, చాలా బ్రహ్మాండమైన ముహూర్తము. ఆయన ఈ రాష్ట్రాన్ని ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ, టీటీడీ ఈ వ్యవస్థల్ని చాలా గొప్పగా పరిపాలించాలి.
ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ భక్తులకి చాలా భాగ్యమైన పరిపాలన అన్నట్టుగా Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ వీళ్ళందరూ ప్రజలకి నచ్చేటట్టుగా పరిపాలించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ Chandrababu నాయుడు గారు చాలా కాలం రాజకీయాల్లో అనుభవజ్ఞుడు, 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, సెంట్రల్తో చాలా సంబంధాలు ఉన్నవారు. ఇప్పుడున్న ఈ క్లిష్ట పరిస్థితిలో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించి ఆర్థికంగా చాలా గొప్పగా చేయగలరని భగవంతుణ్ణి కోరుతున్నాము. ఆ రకంగానే అమరావతి రాజధాని ప్రకటించిన తరువాత అప్పుడు Chandrababu నాయుడు గారు, మేము కూడా విశాఖ శ్రీ శారదాపీఠం ద్వారా ఒక స్థలాన్ని కొన్నాము.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యాన్ని బ్రతికిస్తే వైసీపీ చంపుతుందని టీడీపీ నేత పట్టాభి మండిపడ్డారు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీ తెలుగుదేశం అని అన్నారు. కూటమి పార్టీలంతా కలిసి ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమాన్ని చేపట్టాయని వారు వ్యాఖ్యానించారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేస్తున్న విలేకరుల సమావేశంలో టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభి మాట్లాడుతూ హింసకు పాల్పడటం తెలుగుదేశం విధానం కాదని స్పష్టం చేశారు. గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ నాయకులు అరాచకాలు సృష్టించారని గుర్తు చేశారు. తెలుగుదేశం కార్యకర్తలపైన లెక్కలేనన్ని దాడులు చేశారని అన్నారు. లోకేష్ పాదయాత్రకు ఆటంకాలు సృష్టించారని మండిపడ్డారు. ఆనాడు వైఎస్ఆర్సీపీకి ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీ తెలుగుదేశమేనని అన్నారు. కూటమి పార్టీలంతా కలిసి ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమాన్ని చేపట్టాయని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యాన్ని బ్రతికిస్తే వైఎస్ఆర్సీపీ చంపుతుందని మండిపడ్డారు. ప్రజాస్వామ్య విలువల గురించి ఎన్నోసార్లు Chandrababu నాయుడు హితబోధ చేశారని తెలిపారు. రాష్ట్రంలో ఎక్కడా బౌద్ధిక దాడులు జరగవని అన్నారు. ఇకపై వైసీపీ నేతలకి లోకేష్ రెడ్ బుక్ రియాలిటీ ఏంటో చూపిస్తారని హెచ్చరించారు. ఐపీసీ సెక్షన్ల పవర్ ఏంటో చూపిస్తామని, అవినీతిపరులైన అధికారులపై చర్యలు తప్పవని అన్నారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ పాదయాత్రపై 22 సార్లు దాడి చేశారని, గతంలో చెన్నుపాటి గాంధీపై దాడి చేసి కన్ను పోగొట్టారని అన్నారు.
గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో సైకోలుగా ముద్ర వేయించుకున్నటువంటి నాయకులందరూ కూడా సైకో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా పిల్ల సైకోలుగా ముద్ర వేయించుకున్నటువంటి నాయకులందరూ మీడియా ముందుకొచ్చి నంగనాచుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏ పాపం ఎరగనటువంటి వ్యక్తులుగా అత్యంత బుద్ధిమంతుల్లాగా మాట్లాడుతూ ఉంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్కు నేలేసుకుంటా ఉన్నారు. ఓరు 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 మీ దుంపదగా ఏం మాట్లాడుతూ ఉన్నారా, మీరు చేసినటువంటి పిచ్చి చేష్టలు ఏంటి, మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటని చెప్పి. మీ పార్టీ సైకో మోకలు కాదా? ఏమయ్యా పేర్ని నాని, ఏంటయ్యా మాట్లాడుతా ఉన్నావు మీడియా ముందుకొచ్చి? కౌంటింగ్కి 2 రోజుల ముందున నువ్వు వచ్చి మాట్లాడినటువంటి మాటలేంటి? గంటలు లెక్క పెట్టుకోండిరా, మీ సంగతి తేలుస్తాం. ఏది కౌంటింగ్కి 2 రోజుల ముందు. దాన్ని బట్టి అర్థం కావట్లేదా మీ వ్యవహార శైలి ఏంటో? ఒక పక్కన ఇటువంటి దారుణాలు చేస్తూ ప్రజలు మక్కిలెరగొట్టి మిమ్మల్ని మోకాళ్ళ మీద నుంచోబెట్టిన 11 సీట్లతో మిమ్మల్ని మోకాళ్ళ మీద నుంచోబెట్టారు ఈ రాష్ట్రంలో. ప్రజా తీర్పు ఆ విధంగా ఉన్నా కూడా ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా ఈ సైకో చేష్టలు, ఈ దారుణాలు, ఈ హత్యలు ఇంకా కొనసాగిస్తూ నంగనాచుల్లాగా వచ్చి నీతులు మాట్లాడతారా? ప్రజాస్వామ్యాన్ని రక్షించాలంట. రాష్ట్ర గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి విన్నపాలు ఇస్తారు, విన్నపాలు. ఏమా ఇదా ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అంటే? నిజంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించినటువంటి పార్టీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీలు జనసేన, భారతీయ జనతా పార్టీ. ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమాన్ని చేపట్టాం మేమందరం కూడా కలిసి. ఇవాళ రాష్ట్రంలో తిరిగి ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాం మేము. అటువంటి మాకు ప్రజాస్వామ్యం యొక్క పాఠాలు మాకు చెప్తారా? ఇటువంటి దారుణాలు కొడిగడుతూ మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారా? నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక క్రమశిక్షణ అలవాటు చేశారు. ప్రజాస్వామ్య విలువల గురించి మాకు ఎన్నోసార్లు ఆయన హితబోధ చేశారు. ఇవాళ అందుకనే చెప్తా ఉన్నాం, మీరేమీ ప్యాంట్లు తడుపుకోక్కర్లేదు. ఇవాళ వచ్చి అయ్యో బాబు అని గుండెలు బాదుకుంటా ఉన్నారు. ఈ గుండెలు బాదుకునేటటువంటి పిల్ల సైకోలందరికీ చెప్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ పక్షాన, అరే బాబు మీరు ఎవరూ ప్యాంట్లు తడుపుకోవద్దు. నేను హామీ ఇస్తా ఉన్నా, రాష్ట్రంలో ఎక్కడా కూడా మీ పైన భౌతిక దాడులు జరగవు, మీ ఇళ్లపైన దాడులకు ఎవరు తెగబడరు, మీ కుటుంబ సభ్యులను ఎవరు కూడా భయభ్రాంతులకి గురి చేయరు.
నాది హామీ Chandrababu నాయుడు గారి పక్షాన, లోకేష్ గారి పక్షాన, తెలుగుదేశం పార్టీ పక్షాన, కూటమి పక్షాన నేను హామీ ఇస్తూ ఉన్నా.
గత ప్రభుత్వాలు ముస్లింలకు ఇచ్చిన 4% రిజర్వేషన్ కొనసాగిస్తామని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువగళం నాయకులు నారా లోకేష్ హామీ ఇవ్వటం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని టీడీపీ నాయకులు ఎంఎస్ బేగ్ తెలిపారు. కొందరు దుష్ట శక్తులు టీడీపీకి ముస్లింలను దూరం చేసేందుకు కుట్రపూరిత ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. పంజా సెంటర్లో ముస్లింలకు 4% రిజర్వేషన్ కొనసాగిస్తామని హామీ ఇచ్చిన నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం జరిగింది. నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎండి రజౌల్లాహ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంఎస్ బేగ్ పాల్గొని మాట్లాడుతూ గత ప్రభుత్వాలు ముస్లింకు 4% రిజర్వేషన్ కొనసాగించిన విధంగానే తాము కూడా కొనసాగిస్తామని తమ నాయకుడు నారా లోకేష్ హామీ ఇచ్చారని అన్నారు. ముస్లింలను తెలుగుదేశం పార్టీకి దూరం చేసేందుకు కొన్ని దుష్ట శక్తులు అసత్య ప్రచారాలు చేశారని విమర్శించారు. Chandrababu నాయుడు అమరావతిని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని, కేవలం అభివృద్ధి సంక్షేమం మాత్రమే ఆయనకు తెలుసు అని అన్నారు. కులాలు మతాల మధ్య చిచ్చులు పెట్టే పార్టీలు వేరే ఉన్నాయని, వారికి ప్రజల్లో ఎన్నికల రూపంలో బుద్ధి చెప్పారని అన్నారు. గత ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో అన్ని రంగాలు పూర్తిగా వెనుకబడిపోయాయని, వాటిని అభివృద్ధిలోకి తీసుకురావడమే ధ్యేయంగా Chandrababu నాయుడు పాలన ఉంటుందని, అందుకు ఉదాహరణ Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారానికి ముందే అమరావతిలో అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ ముస్లిం నేతలు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. జూన్ 4వ తారీఖున ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన తర్వాత అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఒక మంచి సుపరిపాలన రాబోతుందని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసించి మనందరినీ కూడా అధికారం మన అప్పచెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం అందరం చూసాం, నిన్న నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం, దాంతోపాటు మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ముగ్గురు మంత్రులను కూడా అవకాశం కల్పించడం ఆ క్యాబినెట్లో చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు నారా Chandrababu నాయుడు గారు, pawan kalyan గారి యొక్క పాత్ర కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ చాలా కీలకంగా మారినందుకు మనమందరం కూడా నారా Chandrababu నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని, అలాగే pawan kalyan గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, సురక్ష, భద్రత అనే అంశాల మీద మనం అందరం కూడా ముందుకెళ్తామని చెప్పి ఇటు రాష్ట్ర రాజధానిగా అమరావతి, పోలవరం అనే రెండు అంశాల మీద ముందడుగేసి నిన్న నారా Chandrababu నాయుడు గారు కూడా మొట్టమొదటిసారిగా అమరావతిలో మళ్ళీ ఆయన ప్రమాణ స్వీకారం చేసే ముందే కార్యక్రమం మొదలెట్టారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి యువగళం రథసారథి, యువకుల ఆరాధ్య దేవుడు అని చెప్పొచ్చు మన నారా లోకేష్ గారు. ఆయన నిన్న నేషనల్ మీడియాలో మాట్లాడుతూ ఒక ప్రశ్న అడిగిన, విలేకరు అడిగిన ప్రశ్నకి 4% రిజర్వేషన్స్ ముస్లిం మైనార్టీల పట్ల ఏ రకమైన మీ నిర్ణయం ఉండబోతుందని చెప్పడం, అడగడం జరిగింది. గతంలో 20 సంవత్సరాల నుంచి 4% రిజర్వేషన్ ముస్లిం సోదరులందరూ కూడా గత ప్రభుత్వాలు అందజేశాయి. ఆ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో కూడా 4% రిజర్వేషన్ ముస్లిం మైనార్టీలు కంటిన్యూ చేస్తూనే, అదేవిధంగా మరెన్నో పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సోదరులు సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వంలో నిన్న విలేకరు అడిగిన ప్రశ్నకి మా యువ నాయకులు చాలా స్పష్టంగా గతంలో ఈ యొక్క అధికారంలో ఉన్న పార్టీలందరూ కూడా చెడు ప్రచారం చేసి తప్పుడు ప్రచారాల ద్వారా ముస్లిం మైనార్టీలందరినీ కూడా తెలుగుదేశం పార్టీకి దూరం చేసే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ మొదటి నుంచి మేము చెప్తా ఉన్నాం, నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సెక్యులర్ పర్సన్, నారా లోకేష్ గారు కూడా సెక్యులర్ పర్సన్. అలాంటి వ్యక్తి నిన్న మాట్లాడుతూ ఏదైతే గత 2 దశాబ్దాలుగా ముస్లిం మైనార్టీలకు 4% రిజర్వేషన్ కొనసాగించాయో అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కూడా ముస్లిం మైనార్టీస్కి 4% రిజర్వేషన్ మనం కొనసాగిస్తామని చెప్పి బహిరంగంగా ఆయన ప్రకటన చేయడం జరిగింది.
రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో pawan kalyan పిఠాపురం నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో విజయం సాధించారు. pawan kalyan అనకాపల్లిలోని నూకాంబిక అమ్మవారి ఆలయాన్ని సందర్శించారు. ఆలయ వర్గాలు జనసేనానికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం పవన్ నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని అర్చనలు చేశారు. ఈ సందర్భంగా అర్చకులు ఆయనకు వేద ఆశీర్వచనాలు అందజేశారు. ఆలయ అధికారులు పవన్ కు అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించారు. కేంద్ర మంత్రిగా పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మ ప్రమాణ స్వీకారం చేశారు. ఏపీలో బీజేపీ నుంచి ముగ్గురు ఎంపీ అభ్యర్థులు గెలుపొందారు. వారిలో భూపతిరాజు శ్రీనివాస వర్మకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. ఎంపీగా గెలిచిన తొలిసారి కేంద్ర మంత్రిగా అవకాశం లభించింది. బీజేపీ పార్టీ తరపున ఎంపీగా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచిన నర్సాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మకు కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించింది. ఆయన ఎంపీగా గెలవటం ఇదే తొలి పర్యాయం కాగా గెలిచిన వెంటనే కేంద్ర కేబినెట్లోనూ చోటు దొరికింది. నిన్న ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో భూపతిరాజు శ్రీనివాస వర్మ కేంద్ర సహాయ మంత్రిగా పదవి ప్రమాణం చేశారు. భారత రాజ్యాంగానికి లోబడి ప్రజా ప్రయోజనాలే పరమావధిగా విధులు నిర్వర్తిస్తానని ప్రమాణ స్వీకారం చేశారు.
मैं मैं भूपतिराजू श्रीनिवास वर्मा ईश्वर की शपथ लेता हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के राज्य मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा। मैं भूपतिराज श्रीनिवास वर्मा ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के राज्य मंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे राज्य मंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
Shri Harsh Malhotra.
Shri Durga Malleswara స్వామి వార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీ కొనసాగుతుంది. వేసవి సెలవుల ముగింపు నేపథ్యంలో ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు, యాత్రికులు ఇంద్రకీలాద్రికి తరలివచ్చి ఆది దంపతులను దర్శించుకుంటున్నారు. రద్దీ నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. వేసవి సెలవుల ముగింపు నేపథ్యంలో ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీ పెరిగింది. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఇంద్రకీలాద్రికి తరలివచ్చి దుర్గా మల్లేశ్వర స్వామి వార్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అన్ని క్యూ లైన్లు భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజామున 6 గంటలకు ప్రారంభమైన భక్తుల రద్దీ మధ్యాహ్నం 3 గంటల వరకు ఏకరీతిన కొనసాగింది. ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులు పవిత్ర కృష్ణానదిలో పుణ్యస్నానాలు ఆచరించి తలనీలాలను సమర్పించారు. ఘాట్ రోడ్లో చెప్పుల స్టాండ్ వరకు, మహామండపంలో 5వ అంతస్తు వరకు క్యూ లైన్లు బారులు తీరాయి. కేంద్రంలో ఎన్డీఏ కొత్త కేబినెట్ ఓ కొలిక్కి వస్తున్న నేపథ్యంలో ఏపీ కేబినెట్ కూర్పుపై టీడీపీ అధినేత Chandrababu నాయుడు దృష్టి సారించారు. జనసేనాని pawan kalyan, బీజేపీ నేతలతో Chandrababu నాయుడు మంతనాలు ప్రారంభించారు. ఏపీలో కూటమికి 164 మంది ఎమ్మెల్యేలు ఉండటంతో మంత్రివర్గం ఎంపిక కత్తి మీద సాములాగా మారింది.
కేంద్ర కేబినెట్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఎంపీలకు మంత్రి పదవుల కేటాయింపు ఆధారంగా ఏపీలో రాష్ట్ర కేబినెట్ కూర్పు ఉండనుందని తెలుస్తోంది. ఢిల్లీలో ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారోత్సవానికి Chandrababu నాయుడు, pawan kalyan హాజరయ్యారు. వారిరువురు ఢిల్లీ నుంచి తిరిగొచ్చాక ఏపీ మంత్రివర్గ జాబితా ఖరారయ్యే అవకాశాలున్నాయి. ఈ నెల 11న టీడీపీ శాసనసభ పక్ష సమావేశం జరగనుంది. టీడీఎల్పీ భేటీ అనంతరం టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో కూటమి ఎమ్మెల్యేలు Chandrababu నాయుడును తమ నాయకుడిగా ఎన్నుకుంటారు. జనసేనకు 21, బీజేపీకి 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ నేపథ్యంలో జనసేన, బీజేపీలకు ఎన్ని మంత్రి పదవులు దక్కుతాయన్నది ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా pawan kalyan మంత్రి పదవిని తీసుకుంటారా, ఒకవేళ తీసుకుంటే ఏ శాఖను ఎంచుకుంటారు అనేది అత్యంత చర్చనీయాంశంగా మారింది. మరోవైపు పూర్తిస్థాయి కేబినెట్తో పరిపాలన ప్రారంభించాలని Chandrababu నాయుడు భావిస్తున్నారు. ముఖ్యమంత్రితో కలిపి 26 మందితో కేబినెట్ ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఏపీ కేబినెట్ కూర్పుపై ఎన్డీఏ పెద్దలు Chandrababu నాయుడుకు స్వేచ్ఛ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ముగిసిన Chandrababu నాయుడు ఢిల్లీ పర్యటన, గన్నవరం విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికిన టీడీపీ నేతలు. సరవేగంగా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమ ఏర్పాట్లు, ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాట్లను పరిశీలిస్తున్న అధికారులు. కూటమి అధికారంలోకి రావడం ఆనందంగా ఉందన్న విశాఖ శారదాపీఠం పీఠాధిపతి స్వరూపానందేంద్ర స్వామి Chandrababu నాయుడు ప్రమాణ స్వీకార ముహూర్తం బలమైందని వ్యాఖ్య. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.